ఇప్పుడు భోంచేస్తానండి. ఓకేనండి. చేపల కూర, బెండకాయ, వంకాయ. అమ్మో గుండీలు ఊడిపోయినాయండి, ఇక్కడ చూసుకోలేదు, సారీ, ఏమనుకోద్దు. ఏమనుకునేది ఏమున్నదండి, అంటారు అంతే. అలాగా ఎవ్వరు ఏం తిట్టినా నేను పట్టించుకోనండి అసలు. వాళ్ళ జోలికి నేను వెళ్ళను అసలు. ఇంకా మంచి మనసుతో బతకాలని నేను అనుకుంటున్నాను. ఎవరు తిట్టుకుంటే వాళ్ళదే కర్మండి. కానీ ఒక్కళ్ళు కూడా నా ముందు పక్కన ఉంచుండడానికి సరిపోరు. అర్థమవుతుందండి? నేను అనుకుంటాం కదండి, అందరూ అంటారు వాళ్ళు ఎక్కడమ్మా మీరు ఎక్కడమ్మా అంటారు అందరూ కూడా. నాకు అదే చాలండి. పెద్ద పెద్దోళ్ళు దీవించారండి నన్ను, చాలు. చూద్దామండి కూర ఎలా ఉందో. ఓకేనండి. 2 ఎగ్గులు వేసాను. ఏంటంటే నీరసంగా ఉన్నది కదండి, అందుకని 2 ఎగ్గులు కూడా వేసాను. ఓకేనండి. ఇంకా తింటానండి ఇక ఆనించు. ఇదిగోండి ఎగ్గు. రాగానే కూడా పొద్దుట నువ్వు ఎందుకు నువ్వే కూరిస్తానమ్మని ఇంటి ఓనరు పెద్ద చాప ముక్క, ఇంత చాప ముక్క వేసి వీడియో పెట్టాను చూడండి మీరు, వేసి నాకు ఇచ్చారు. ఇప్పుడు అన్ని బెండకాయ, వంకాయ, బీరకాయ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అన్నీ ఒక 60 రూపాయలు పెట్టి తెచ్చుకున్నాను. మొన్న 60 రూపాయలు సాయికుంటే అవి ఇంటి ఓనర్కి ఇచ్చేసానండి. ఎక్కడో కుకింగ్ అని అదే వెళ్ళాను ముసలాయన చూడటానికని, వాళ్ళకి ఏదో చేయాలని నేను వచ్చేసానండి. ఇంకా అవన్నీ ఎందుకులేండి, హ్యాపీగా బతుకుదాం మనం, తెలుసండి. దేవుడి ముద్ద. బాబా చాలా కాకపోతే కొంచెం కారం ఎక్కువైందండి అమ్మో. అంతే ఎగ్గండి. ఇక్కడ కూడా ఈ ఊరు కూడా ముస్కాన్ని దుర్గాని కూడా తీసుకొచ్చానండి. దుర్గా అయితే ఈ నైట్ వచ్చి రేపు ఉండి రేపు నైట్ వెళ్ళిందండి. ముస్కాన్ అంటే పొద్దుటొచ్చి సాయంత్రం వచ్చేసామండి ఇద్దరు. కానీ ముస్కాన్ అంతలా నా మీద పితిరీలు చెప్పిందంటే నమ్మలేకపోతున్నానండి అసలు. పోలేనండి, ఒక ఇందాన్ని బాగానే చెప్పింది, సంతోషం అండి. అలా చెప్తే కానీ మనకు తెలియదు కదండి, మరి నిజమే నమ్మేస్తాం కదా.
మరి కోపం ఏదో చెప్పిందో తెలీదు. కోపం అంటే ఎప్పుడు మేము దెబ్బడకూడదండి అసలు. 8 ఏళ్ళ నుంచి కూడా మేము ఒక మాట అనుకోలేదు. ఇప్పుడు ఏదో గొడవల్లో వాళ్ళు ఎంపీ వెళ్ళి నన్ను ఏదో అన్నది, అప్పుడు కూడా నన్ను ఏం అనలేదండి తను. తిట్టకూడదమ్మా అన్నదండి అంతే. వాళ్ళు కొట్టడానికి వచ్చేటప్పుడు కూడా నాకు ఫోన్ చేసిందండి, అమ్మ జాగ్రత్త డోర్ వేసేసుకో కొట్టడానికి వచ్చేస్తుంది అని. తెలుసండి. అప్పుడు ఇదని అనుకోలేదండి. తర్వాత అమ్మ నేనే ఫోన్ చేశాను అని. అలాగే అందరూ కలిసిమెలిసి ఉండాలండి, అంతే నేను కోరుకునేది. మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు చచ్చిపోతామో తెలియదండి. మీరు అనుకున్నట్టు నన్ను అన్న వాళ్ళు ముసలిముండ అన్న వాళ్ళు వాళ్ళే ముసలిముండలండి. నా పక్క నుంచి ఉండడానికి కూడా సరిపోరు. ఎందుకంటే ఇవి అనుకుంటే అనుకుంటే వాళ్ళ నోరు నొప్పి అంతే. నేనేంటో అందరికీ తెలుసు. సరేనండి. సత్యా ఒకడు అటు ఇటు కానోడు నన్ను తిట్టాడు. నా పిక్కు కూడా పెట్టుకున్నాడు. శరణ్ బాబు కూడా ఆ వీడియో పంపాను. వాళ్ళు వేసుకున్నాను అంతే. ఒక్కసారి వేసుకుంటా, మళ్ళీ రెండోసారి తిట్టిన వాళ్ళకి మళ్ళీ. కూర ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందండి. సరేనండి. ఇక్కడ కూడా బడేలు శరణ్ బాబు వస్తారంట. తర్వాత కూడా సత్య స్వాతి వీళ్ళు వస్తారంట. రండి, నేను కాదు అన్న హ్యాపీగా నాకు ఉన్నంతలోనే వండి పెడతా. మళ్ళీ తినేసాక అలా పెట్టలేదు ఇలా పెట్టలేదు అంటే రావద్దు. నేను ఏది వండుకుంటే అది మీకు పెడతా. సరేనండి. పెడతానంటే ఏ చార్జ్ ఒకేసి పెట్టనండి. ఓయ్, నాకు ఉన్నంతలోనే మటను చికెను పెడతాను, బిర్యానీ. రోజు రారు కదండి. కడుపు నిండా తింటున్నానండి ఇప్పుడు. అస్సలు అక్కడ ఒకటి ఉంటే ఒకటి ఉండట్లేదండి, ఒకటి ఉంటే ఒకటి, నూనె ఉంటే బియ్యం ఉంటుంది, బియ్యం ఉంటే అవి ఉండట్లేదండి. వచ్చినట్టు అలా బాకీలు తీర్చేస్తున్నాండి. ఎవరినో ఒకళ్ళు ఇచ్చినా బాకీలు ఉన్నోళ్ళకి బాకీ తీర్చేసాను. ఎప్పుడు అప్పు చేయను, ఒకళ్ళు తెచ్చుకున్న వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేసానండి అంతే. నోరు తెలిసి అమ్మ ఇంట్లో ఏమన్నా లేవని అని అడిగినా అన్నీ ఉన్నాయని చెప్పుకున్నానండి మంచితనంగా. అలాంటి దానికి నాకు నొప్పి పెట్టేశారండి. పోనీలండి, ఆయనే తెలుసుకోవాలి అంతే. నేనేంటో అందరూ ఏంటో తెలుసుకోవాలండి. ఆయన మాట ఎప్పుడూ నేను బయట పెట్టలేదు, ఆయన పేరు కూడా నేను తీయలేదండి. అలాంటిది అలాగా ఆయన అడుగుతున్నారండి నన్ను, నువ్వెందుకు అన్నావు నా పేరు, నా పేరు ఎందుకు తీస్తున్నావమ్మా, నాకేమన్నా ఇదా అంటున్నారు. ఏమండి మీరు ఏమన్నా ఉంటే వీడియోలో పెట్టుంటే నన్ను కేకేయండి, అడగండి, దానికి తగినట్టు శిక్ష వేయండి అని చెప్పాను. ఇంకేం చూద్దామండి ఇంకా అంతే.
సరేనండి, ఏదో ఒకటి మాట్లాడాలండి, అందుకు మాట్లాడతాను. అదేంటండి, వంకాయ సూపర్, బెండకాయ సూపర్, ఎగ్గు సూపర్, చేప ముక్క సూపర్. అలా మంచి మంచి కుకింగ్ చేసుకుంటూ మంచి మంచి వీడియోలు పెడతాను. నేను ఎవ్వరికీ వీడియోలు ఇవ్వనండి అసలు. నేనేంటో అందరికీ తెలిసి రావాలండి. నా వీడియో కావాలంటే తెలిసి రావాలండి వాళ్ళకి. అందుకు నేను ఎవరి వీడియోలు ఇవ్వను, ఎవరి స్నేహవాసం చెయ్యను, నా అంతటి నేను బతుకుతాను. సరేనండి. వీళ్ళందరూ ఉన్న పిల్లిమే ఎలక, ఎలకమే పిల్లి ఎందుకంటారు? నా ఎదురుండానే బాగానే మాట్లాడుతున్నారు, నేను వెళ్ళాక నొప్పులెట్టేస్తున్నారు. తినేసి బొచ్చు కుక్కలాగా పని పాటలు లేక నేను ఎంత కష్టపడుతున్నానో దేవుడికి తెలుసండి. ఎవరికైనా సరే వంట చేస్తానికి వెళ్తానని ఎదురు చూస్తున్నానండి. కానీ నన్ను సెలబ్రిటీ అని వద్దంటున్నారు. అమ్మో మీరు ఎలా చేస్తారు, అయ్యో వద్దండి అంటున్నారు. మరి ఏం చేయని చెప్పండి. ఓ పక్క యూట్యూబ్ మానేసి వీడియోలు మానేస్తే నేను చూస్తానంటుందండి మా పాప, వచ్చి అంటుందండి మా పాప. ఏం చేయనండి, అలాగే 2 నెలల నుంచి మాట్లాడలేకపోతే నా మనసు బాధపడుతుందండి. ఇప్పుడు ఎవరు ఏమన్నా నమ్మొద్దండి, నేనేంటో నాకు తెలుసు. ఆమె పెళ్లి చేసుకున్నాను అవన్నీ కూడా సరదాగా ఎంజాయ్ చేయటానికి అంతే. అంతేగాని నిజంగా లక్ష్మణ్ పెళ్లి చేసుకుంటానని మాత్రం మీరు నమ్మకూడదు. కానీ నమ్మితే నేను చెప్తాను మీకు, ప్రత్యేకంగా వీడియో పెట్టి నేను చెప్తాను. తోడు కావాలంటే నిజమేనండి అది, కానీ మనకు నచ్చినోడు దొరకాలి కదండి. ఎవరిని పడితే వాళ్ళని చేసుకోలేం కదా. ఓకే, అబ్బా జన్మ తరించిందండి చాలు నాకు ఎలా తింటాం తృప్తిగా, ఏ కోరికలు లేవండి నాకు. హ్యాపీగా పొట్ట నిండి హ్యాపీగా ఆ రోజు పని ఉంటే చాలు. పని అంటే వేరే రకంగా అనుకోకుండా మామూలుగా కష్టపడటం. ఎన్ని మీరు ఫ్రాంక్ వీడియోలు పెట్టుకున్నా ఏం చేసినా నేనేంటో దేవుడికి తెలుసు, బాబా నన్ను చూస్తాడు, నన్ను కాపాడుతాడు, అంతే. ఆ గొడవల్లో నేను ఉంటే అడ్డు వెళ్ళిపోదును. మాకు మాకు గొడవలు అయిపోయినాయి, అందుకే నేను తప్పేస్తున్నాను ముందే. మనం గొడవల్లోకి వెళ్ళొద్దండి అసలు. ఇంకా మనం ఎలా బతికినా 4 రోజులు మంచిగా బతకాలని ఆలోచించుకున్నా. మరి నా చరణ్ బాబు పక్క నుంచి ఫోన్ చేసేస్తున్నాడు, అసలు నీకు ఎందుకు మళ్ళీ ఎంత గొడవలు, నీకు నేను ఎంతలా అక్కడ చూసాను, మళ్ళీ గొడవలకు అవసరం అంటే నేను పరిగెట్టుకుని వెళ్ళిపోయాను. ఏమన్నా నీకు కావాలంటే నా దగ్గరికి వస్తే పోనీ దొరక బాగానే ఉన్నాం కలిసిపోయాము, నేనే తీద్దును కదా వీడియో అంటున్నాడండి నా కొడుకు. ఇలా ఇలా గొడవలు జరిగిపోతాయని నాకు తెలియదు కదండి.
తర్వాత కూడా చాలా బాధపడిందండి. పోనీలేమ్మా దేవుడు ఉన్నాడు, దేవుడే చూసుకుంటాడు అంటే అలా అంత అలాగా అంత కూలి ఎందుకయిందో నాకు అర్థం అవ్వట్లేదండి. నా మీద పితిరీలు చెప్పడం అన్నీ అబద్ధాలే అని తెలుసండి నాకు. దానికి తెలుసు, అన్నీ వినిపించా, అన్నీ చెప్పానండి. అక్కడ వాయిస్ మాట్లాడింది అన్నీ నేను చెప్పి పంపించానండి. మరి నాకు తప్పు ఉన్నదో అని మాట పడ్డందో తెలియదండి, కానీ నాకు బాధ అనిపించింది. ఏం చేస్తామండి, ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నానండి. ఇక్కడ చేప, ఎగ్గు, ములక్కాడ, వంకాయ పులుసు, కొత్తిమీర. చచ్చాక కూడా ఇలాంటి వంటలు కూడా చాలా ఇష్టం అండి. మళ్ళీ కొత్త ఫ్రెండ్ సాయి వచ్చాడండి. ఒకళ్ళు చేతి కింద అక్కర్లేదేమో మనం పెట్టుకోవచ్చు అంటున్నాడు. మరి చూద్దాం, ఒక నెల చేస్తే అందరం ఏంటో అర్థమైపోతుంది కదండి. రేపు బాగోదు ఇంకో గుడ్డు కూడా వేసేసుకుంటున్నాను. బడేల్ని మరి చరణ్ బాబు ఒక్కొక్కళ్ళు వద్దండి, మగోళ్ళు రెండు లేని రంకులు అంటారు. మళ్ళీ ఎందుకు వచ్చింది కర్మ, పుణ్యానికి వెళ్తే పాప మీద అయిపోతుందండి. మరి బడేళ్ళు నా కొడుకు, ఇద్దరు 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 ఇద్దరండి. నేను మళ్ళీ ఆ 10 మంది 5 6 వస్తే చేయలేను కదండి. ఈ తొరకల్లో నాకు ఓపిక ఉంటాలేదండి పెద్దగానే. ఫుడ్ ఒకటి తగ్గించేస్తున్నానండి, అంత కూడా నీరసం వస్తుంది. మా పాప ఒకటి 2 నెలల నుంచి మాట్లాడట్లేదండి. నేను ఫోన్ చేయలేదు, ఫోన్ చేస్తే మాట్లాడుతుంది, కానీ మా తమ్ముడితో ఇంటికి వెళ్ళింది నాకు కోపం అండి అంతే. నీకు అమ్మ ఉండగా అమ్మ ఇంటికి మానేసి తమ్ముడి ఇంటికి వెళ్ళింది అని కోపం అండి. ఒకవేళ మేము కింద మీద పడినా మా అమ్మ కూతురు మా అమ్మ కూతురు ఏంటి కాలానికి. కానీ వాళ్ళు సంకలు గుద్దేసుకోకుండా మాట్లాడుతున్నారండి. ఒక నెల 2 నెలలే కోపం అండి అంతే. తృప్తిగా తిన్నానండి. వైజాగ్ నుంచి కూడా నా ఫ్రెండ్ కూడా ఫోన్ చేశారు, జాగ్రత్తగా ఉండండి అమ్మా అని. అలాగేనండి అన్నా. మీ బతుకు మీరు బతకండి, మళ్ళీ గొడవలు పేచీలు పెట్టుకోకండి అన్నారు. ఏం పెట్టుకోండి బాబు, నేను అసలు అలాంటి లోటు వెళ్ళనండి. ఇంకో రెండో గుడ్డు.
ఒళ్ళు వచ్చేస్తుందని 2 పూటలు తింటాం మానేస్తున్నాను నేను, అంతే. కాకపోతే నేను అనలేనిది అన్నారంటే మహాకోపం వచ్చేస్తుందండి నాకు. ఇప్పుడు నాకు ముసలిది అన్నారు, మిమ్మల్ని ఏం తిడుతున్నాను కదా, ఎందుకంటే అలా అనిపించుకోవటం. నేను ఏం అందగత్తునో అందరికీ తెలుసు. లక్ష్మమ్మ ముందు ఎవ్వరూ పని చేయరు అని ఎంతో పెద్ద పెద్దోళ్ళే అన్నారండి నన్ను. రాకేష్ మిస్టర్ ఉండగా పేరు తగ్గట్టు లక్ష్మమ్మలా ఉంటుంది అని కూడా అన్నారు. నా గొప్ప నేను చెప్పుకోకూడదు. మీలో ఒకళ్ళు చెప్పండి అలా అన్నారేమో అని నేను ధైర్యంగా చెబుతున్నాను. అలాగా ఎవరందం వాళ్ళదే. కాకి పిల్ల కాకి ముద్దు. కానీ అన్యాయంగా మోసం చేస్తే మాత్రం మీకే తగులుతుంది అంతే. నమ్మించి మోసం చేయొచ్చు, అది చాలా తప్పండి. ఈ 3 రోజులు 4 రోజులు వారం రోజులు కూడా మంచి మంచి శారీస్ కట్టుకుని మీకు మంచి మంచి లుక్తో మంచి మంచి పోజులతో వీడియోలు ఇస్తాను. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.